బాప్తిస్మము ద్వారా కడిగేసుకోవాలి. ఎలాగా అంటే మీలో ఎవరైనా కానీ బాప్తిస్మాన్ని ఇంకా పొందలేదంటే ఏం చేయలేదు? కడగబడలేదు. బాప్తిస్మం అనబడే కార్యం ఏంటంటే కడగబడే కార్యం. బాప్తిస్మాన్ని పొందడం అంటే అర్థం ఏమిటంటే కడగబడుట. అందుకే ఈవేళ బాప్తిస్మము గూర్చి బోల్డంత పోరాటం. బాప్తిస్మాన్ని గూర్చి రాష్ట్రాల్లోనే అనేక రాష్ట్రాలు బిల్లు ప్రవేశపెట్టారు, చట్టాలు చేస్తున్నారు. బాప్తిస్మాన్ని పొందాలంటే చాలా కష్టం. బాప్తిస్మాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి యావజ్జీవ కారాగార శిక్ష. బాప్తిస్మాన్ని అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే రీతి. ఎవరైనా కానీ బలవంతంగా బాప్తీసం ఇస్తే తప్పు, తప్పు, తప్పున్నారా? బాప్తీసం అనబడేటువంటిది యేసు ప్రభుని గూర్చి తెలుసుకుంటేనే ఇవ్వాలి. నేను కొత్తోడికి ఎవరికి బాప్తీసం ఇవ్వను. పరీక్షలు పెట్టి బాప్తీసం ఇస్తా. ఈ వేళే వచ్చాము అంటే వెళ్ళిపోమంటాను. బాప్తీసం అంటే అర్థం తెలిస్తేనే బాప్తీసం ఇస్తా. కొన్ని నెలలుగా వాక్యం వింటేనే ఇస్తాం బాప్తీసం. అలాంటి దాన్ని ఎవరూ తప్పు పట్టరు. బలవంత గమనించే మాట ఏమిటంటే ఇప్పటికిప్పుడే పొందే అంటే తప్పు. ఈవేళ బాప్తిస్మానికి చాలా చాలా ఆటంకాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది చాలా పెద్ద కార్యం, ఇది చాలా పెద్ద కార్యం. బాప్తిస్మం అనబడేటువంటిది ఏమిటంటే పాపాలు కడిగి వేయబడే కార్యక్రమం. అయితే బాప్తిస్మాన్ని పొందక మునుపు ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలట. నువ్వు కొన్ని గంటలే ప్రార్థన చేసుకోవాలి, కొన్ని రోజులు ప్రార్థన చేసుకోవాలి. దేవా, మీరెవరో నాకు అర్థమైంది, యేసు ఎవరో నాకు అర్థమైంది, బాప్తీసం అర్థమైంది, నేను పొందబోతున్నాను, నా పేరు గ్రంథములో పరలోకములో వ్రాసి నాకు రక్షణ దయచేయమని ప్రార్థన చేసుకుని బాప్తిస్మాన్ని పొందాలి.